దక్షిణ కొరియాలో ఉత్తర కొరియాతో సరిహద్దు కలిగిన ప్రాంతాల్లో భారీ వర్షాలకు వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. అనేక ప్రాంతాలు నీట మునిగాయి. సరిహద్దుల్లో ఉత్తర కొరియా అమర్చిన లక్షలాది పేలుడు పదార్థాలు వరదల కారణంగా దక్షిణ కొరియాలోకి కొట్టుకొచ్చే ప్రమాదం ఉండటంతో అక్కడి ప్రజలు తీవ్ర ఆందోళనలో ఉన్నారు.
దక్షిణ కొరియా ఉత్తర కొరియా సరిహద్దు ప్రాంతంలో భారీ వర్షాల కారణంగా వరదలు పోటెత్తాయి. దక్షిణ కొరియాలో సరిహద్దు నగరం పాజు మెట్రోపాలిటన్ ప్రాంతంలోని కొన్ని ప్రాంతాల్లో వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వర్షం కారణంగా జియోంగి ప్రావిన్స్లోని కొన్ని ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. ప్రజా రవాణాను అధికారులు నిలిపివేశారు. వరద ప్రభావిత పాజులోని అనేక ప్రాంతాలకు సహాయ సిబ్బంది చేరుకున్నారు. ముంపు ప్రాంతంలో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. దక్షిణ కొరియా రాజధాని సియోల్తో పాటు సరిహద్దు ప్రాంతాల్లో గురువారం కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. అనేక ప్రాంతాల్లో చెట్లు నేలకూలాయి. ఇప్పటి వరకు ప్రాణనష్టం జరగలేదని అధికారులు తెలిపారు. దక్షిణ కొరియా ఉత్తర కొరియా మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న నేపథ్యంలో సరిహద్దు పొడవునా ఉత్తర కొరియా లక్షలాదిగా ల్యాండ్ మైన్లను అమర్చింది. ఈ రెండు దేశాల మధ్య సరిహద్దు పొడవు 248 కిలోమీటర్లు కాగా వెడల్పు 4 కిలోమీటర్లు ఉంటుంది. ఆ పేలుడు పదార్థాలు వరదల కారణంగా దక్షిణ కొరియాలోకి కొట్టుకొచ్చే ప్రమాదం పొంచి ఉంది. దీనిపై దక్షిణ కొరియా సైన్యం ఇప్పటికే తమ ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ఉభయ కొరియాల సరిహద్దు వెంబడి దాదాపు 20 లక్షల ల్యాండ్ మైన్లను కిమ్ సర్కారు అమర్చి ఉంటుందని అంచనా. అవి ఎక్కడున్నాయో, ఎప్పుడు పేలుతాయన్నది ఎవరికీ తెలియదు. ఉత్తర కొరియా రెచ్చగొట్టే చర్యల్లో భాగంగా ఉద్దేశపూర్వకంగా ఈ పేలుడు పదార్థాలను వరదల్లో పడేసే అవకాశం ఉందని కూడా దక్షిణ కొరియా అనుమానిస్తోంది. 2015లో ఉత్తర కొరియా నుంచి కొట్టుకొచ్చిన ఓ ల్యాండ్ మైన్ పేలి ఇద్దరు దక్షిణ కొరియా సైనికులు మృతి చెందారు.